ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయనా శిష్య, విను. మితరులు ఎరుకను సాక్ష్యని పల్కిరి, నేను సాక్షి నహమని నీతో వినజెప్పితి. నింతియే వేరన కూడదోరెంటి ఒక్కటని తెలుసుకోరా. మాటల భేద మని కనుక్కోరా. అనరాని వినరాని కనరాని బయలందు తనకై తన రోదించి తనకై జనుని సాక్షిని తెలుసుకోరా. మాటల వేదమని కనుక్కోరా. నాయనా శిష్య, కొందరు ఎరుకను సాక్షి అనుచున్నారు. నేనా సాక్షిని అహమని నీతో చెప్పుచున్నాను. సాక్షి అన్న అహము అన్న వేరు కావు, ఈ రెండు ఒక్కటియే అగును. మాటల భేదమే గాని వస్తువునందు ఏ భేదము లేదని కనుగొనుము. నోటితో చెప్పరానిదియు, చెవులతో వినరానిదియు, కనులతో చూడరానిదియు నగు బట్టవయలు నందు తనకై తానే తోచి తనకై తానే మటుమాయమైపోవు ఈ మాయ ఎరుక ఏ సాక్షి అని అహము అని అనబడుచున్నది. కొందరు ఎరుకను సాక్షి అని అనుచున్నారు. ఇక్కడ సాక్షి అంటే మనకి ఈ సుఖ దుఃఖాలకే కానీ ఈ మనస్సును, ఈ బుద్ధిని, ఈ చిత్తాన్ని, ఈ అహంకారాన్ని, ఈ ఇంద్రియాదులతో చేసే సమస్త కార్యకలాపాలని ఈ మొత్తాన్ని మిగిలి చూసే యొక్క వస్తువు ఏదైతే ఉన్నదో, ఈ మిగిలి చూసే యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ సాక్షి అని కూడా పిలవటం జరుగుతూ ఉన్నది అన్నమాట. అది ఏ విధంగాను అంటే, ఇప్పుడు ఒక మనకి ఆనందం వచ్చినప్పుడు, ఏదైనా ఒక సంతోషకరమైన వార్త మనకి వినపడ్డప్పుడు ఆ సంతోషకరమైన వార్తను విని మనం ఎంతో సంతోషపడి పొంగిపోవటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. అయితే ఈ సంతోషకరమైన వార్త రాకముందు ఏమీ లేదు. అయితే అది ఏదో సందర్భానుకూలంగా ఏదో ఒక విషయమై మనకు సంబంధించిందయ్యుండి మనకు ఆ విషయం తెలియటంతో అది ఆ సంతోషం అనేది మనకు తయారవుతూ ఉన్నది. అయితే ఇక్కడ తయారైన సంతోషాన్ని ఎవరు మిగిలి అయితే చూస్తూ ఉంటారో ఆ మిగిలి ఉండి చూసేదే ఇక్కడ సాక్షి అని అంటామన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనకు ఒక దుఃఖకరమైన విషయం కానీ వచ్చినప్పుడు అప్పుడు మనకు అప్పుడు దాకా లేని బాధ అనేది అక్కడికక్కడే తయారవటము అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఆ తయారైన బాధని ఎవరు మిగిలి చూస్తూ ఉన్నారు అంటే ఇక్కడ సాక్షి మాత్రంగా ఉండే యొక్క మిగిలి చూసే యొక్క జ్ఞానమే ఇక్కడ మిగిలి చూడటం అనేది జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ ఈ వచ్చిన సంతోషం అనేది ముందు లేకుండా వచ్చిన సంతోషం అనేది అక్కడ అది రావటము జరుగుద్ది, కొంత సమయం ఉండి తర్వాత వెళ్ళిపోవటము జరిగేది. అది రావటాన్ని చూస్తూ ఉన్నది సాక్షి మాత్రంగా ఉండే జ్ఞానం. అది వచ్చిన సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నది, తర్వాత పోవటం అనేది చూస్తూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఈ దుఃఖం అనేది కూడా రావటాన్ని చూస్తూ ఉన్నది, వచ్చినాక దుఃఖించడం అనే దాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఆ దుఃఖించిన తర్వాత దుఃఖం వెళ్ళిపోయేది కూడా చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ రెండింటినీ కూడా మిగిలి చూసే యొక్క వస్తువే ఇక్కడ సాక్షి అంటామన్నమాట. అయితే ఈ అంటూ రాకడా పోకడా కలిగిన ఏవైతే ఉండయ్యో ఈ సుఖదుఖాలనేది రావటం జరిగింది, పోవటం జరిగింది. కానీ ఇక్కడ ఎరుక మాత్రంగా ఉండే మిగిలి చూసే యొక్క సాక్షి స్వరూపము ఎక్కడి నుంచి రాను లేదు, ఎక్కడికి పోనీ లేదు, అది అక్కడే స్థిరంగా ఉన్నది అన్నమాట. ఆ స్థిరంగా ఉండబట్టే ఏదైనా వచ్చిన దాన్ని, తనలో నుంచి వచ్చిన దాన్ని, రావటం వచ్చిన దాన్ని చూడటం జరుగుతూ ఉంటుంది. దాని క్రియ మొత్తాన్ని అనుభవించి ఇటువంటిది ఆ దుఃఖము, ఇటువంటిది ఆ సంతోషము అని వాటి వర్ణన గురించి మనకి తనకు తానికే తెలుసుకోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అట్లానే ఈ ఇంద్రియాదులతోటి ఈ జ్ఞానేంద్రియాదులతోటి అనుభవించే ప్రతి ఒక్కటి కూడా ఈ సాక్షి మాత్రంగా మిగిలి చూసే యొక్క స్వరూపం ఎప్పుడూ మిగిలే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు ఒక శబ్దం అనేది ఒక చెవులకి ద్వారా ఒక శబ్దాన్ని అంటూ వింటూ ఉన్నాము అంటే ఆ శబ్దాన్ని, ఈ శబ్దానికి ఒక రూపకం అంటూ లేకపోయినా అది మన చెవుల ద్వారా శబ్దాన్ని అనేది వింటూ ఉంటుంటాం. అయితే ఆ చెవులనేది వాస్తవికంగా ఇది శబ్దం అని ఈ చెవులనేది చెప్పలేవు. ఏది చెప్పాలి? ఈ జ్ఞానమాత్రంగా ఉండే సాక్షి స్వరూపము ఏ ఎరుక స్వరూపమైతే ఉన్నదో మన ఈ దేహములో అతి అంతర్గతంగా ఆ ఎరుక యొక్క స్వరూపమే ఇది శబ్దము, ఫలాని శబ్దము, ఆ శబ్దానికి సంబంధించిన వర్ణన ఏదైతే ఉన్నదో అది బాగా ఉన్నది, అది బాగోలేదు, లేకపోతే ఎంతో మధురంగా ఉన్నది, అది వినటానికి ఎంతో బాగున్నది అని అన్ని రకాలుగా దాన్ని వర్ణించి చెప్పేదానికి కూడా మూలము ఈ మన లోన ఉండ జ్ఞానం యొక్క స్వరూపమే. అదేవిధంగా ఈ చర్మానికి సోకే యొక్క ఈ చల్లదనము కానీ వేడి కానీ ఇది స్పర్శ ద్వారా ఈ శరీరం ఏం చేస్తూ ఉంటుంది అంటే ఏదైనా సరే దాని ఒక మన ఈ చర్మానికి తగిలిన ప్రతి ఒక్కదాన్ని కూడా అది గమనించటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ చర్మం అనేది ఎప్పుడూ కూడా ఇది ఫలాని చల్లదనం అని ఫలాని వేడని చెప్పలేదు. ఈ చర్మం అంతటా కూడా ఉండ యొక్క ఈ జ్ఞానం ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానమే గుర్తెరిగి నాకు చల్లంగా ఉన్నది, నాకు వేడిగా ఉన్నది, నాకు ఇటువంటి వాతావరణం కావాలి అని నిర్ణయించి చెప్పేది ఈ వాస్తవమైన ఈ జ్ఞానంతో కూడుకున్న యొక్క సాక్షి మాత్రంగా ఉండే సాక్షి స్వరూపమే. అదేవిధంగా ఇక్కడ ఈ ఇంద్రియాదులతోటి ఏదైతే మన కంటి ద్వారా చూసే యొక్క దృశ్యరూపకం ఏదైతే ఉన్నదో ఆ దృశ్యరూపకం అది బాగోబోగులు కానీ అది లేకపోతే చిత్ర విచిత్రాలు కానీ వీటన్నింటినీ వర్ణన చేయాలంటే కన్ను ఎప్పుడూ కూడా వర్ణన చేయలేదు. ఎందుకు? కన్ను అనేది జడస్వరూపము కాబట్టి ఈ జ్ఞానమే అది వర్ణన చేసి కంటి ద్వారా చూసి ఆ వస్తువుని వర్ణన చేయటం అనేది జరిగి అది బాగుబోగులు మొత్తాన్ని నిర్ధారణ చేసి నిర్ణయించేది ఈ సాక్షి మాత్రంగా ఉండే యొక్క జ్ఞానస్వరూపమేను. అదేవిధంగా ఇంకా మన ఈ నాలుకకి ఒక రుచికరమైన పదార్థం కానీ ఒక రుచి లేని పదార్థం కానీ ఈ నాలుక మనం గుర్తెరుగుతూ ఉంది అని అనుకుంటూ ఉన్నాం. కానీ ఈ నాలుక ద్వారా గుర్తెరిగే యొక్క స్వరూపము ఇక్కడ జ్ఞానం. నాలుక ఎప్పుడూ జడ పదార్థమే, కానీ ఈ నాలుకనే వస్తువు ద్వారా దాని యొక్క రుచికరమైన రుచి లేనితనాన్ని కానీ, అది బాగుంది బాగులేనితనాన్ని కానీ ఈ వస్తువు ద్వారా జ్ఞానం అనేది గుర్తించి అది బాగు బాగులేని అనే వర్ణన మట్టికి చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అదే మన ముక్కుల ద్వారా జరిగే యొక్క చెడ్డ వాసన కానీ మంచి వాసన కానీ, ఈ ముక్కులు కేవలం పరికరాలే, వస్తువులే. కానీ ఈ వస్తువులతోటి గమనించి అది మంచి వాసన, ఇది చెడ్డ వాసన అని ఆ రెండింటినీ వేరువేరుగా మనకు వివరించి తెలియజేసే యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞానమే. అట్లాగే ఈ సాక్షి యొక్క స్వరూపం కూడా ఇక్కడ ఈ సాక్షిని బాగుగా గమనించి ఈ సాక్షి యొక్క స్వరూపం కూడా అహమని నీతో నేను చెప్పుచున్నాను అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఈ సాక్షి కూడా అహం స్వరూపమే కానీ ఇది వాస్తవంగా దైవం కాదు, ఇది ఎరుక యొక్క లక్షణమే కానీ వేరే కానే కాదు. సాక్షి అన్నా మళ్ళీ అహము అన్నా వేరుగొట్టి కానే కావు. ఇక్కడ ఈ సాక్షి స్వరూపంగా మిగిలి చూసి ఈ ఇంద్రియాదులతోటి సర్వకార్యకలాపాలు చేసే మిగిలి చూసేది నేను చూస్తున్నా, నేను వింటున్నా, నేను స్పర్శను గుర్తెరుగుతూ ఉన్నా, నేను రుచిని చూస్తూ ఉన్నా, నేను ముక్కుతో వాసన చూస్తూ ఉన్నా అని ఈ నేను నేను అనే ఆ నేననే అహం ఏదైతే ఉందో ఆ అహం స్వరూపం కానీ ఈ సాక్షిత్వం కానీ ఈ రెండూ కూడా వేరు కానే కాదు. ఎరుక యొక్క లక్షణములు కలిగినయే ఎరుక యొక్క స్వరూపాలేను ఈ రెండూ కూడా. అంటే మాటలతోటి భేదమే కానీ వాస్తవికంగా వస్తువునందు ఏ భేదము లేదు. మాటలతోటి అంటే ఇది సాక్షి, ఈ తీరుగా మిగిలి చూసేది సాక్షి అనుకుంటాము. లేకపోతే నేను నేను అంటే అహం అని అనుకుంటాం. కానీ మాటల్లో ఇది అహమని అది సాక్షి అని మనం వేరువేరుగా చెప్పుకుంటూ ఉన్నాం. అదేవిధంగా వాస్తవికంగా ఈ రెండూ కూడా వేరు కానే కాదు, ఏ భేదము లేదు. నోటితో చెప్పరానిదియు, చెవులతో వినరానిదియు, కనులతో చూడరానిదియు నగు బట్టబయలు. ఈ వాస్తవమైన అచల పరిపూర్ణము యొక్క బట్టబయలు ఏ స్వరూపమైతే ఉన్నదో అది నోటితోటి ఇటువంటిది అనే ఎరుక చెప్పలేదు, అది చెవులతోటి విననూ లేదు, అంటే కంటితోటి కూడా చూడలేదు. కాబట్టి ఈ కనులతో చూడరానిదియు చెవులతో వినరానిదియు నోటితో చెప్పరానిదియు ఏ భేదము లేనిదియు అగు బట్టబయలు నందు తనకై తానే తోచి ఈ ఎరుక. అటువంటి ఏదైతే మన ఇంద్రియాదులకే గోచరంగానే ఏ అచల స్వరూపమైతే ఉందో బట్టబయలు, ఈ మన ఇంద్రియాదులతోటి నోటితోటి కానీ కంటితోటి చూడటం కానీ లేకపోతే స్పర్శతోటి గుర్తించటం కానీ ఈ జ్ఞానేంద్రియాదులతోటి ఏ విధంగానూ బట్టబయలు అని గుర్తించలేనిది యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము, సద్గురు గురు స్వరూపము అని మనం ఇక్కడ చెప్పుకోవటం జరుగుతూ ఉన్నది. అటువంటి స్వరూపమునందు ఈ ఎరుక తనకు తానుగానే స్వయంగా పుట్టి తనకు తానుగానే ఈ సర్వక్రియలు సర్వనటనలు జరిపినట్టు జరిపి తనకు తానే ఏమీ లేకుండా తనకు తానే మటుమాయమై పోవుచున్నది. అటువంటిది ఎరుక స్వరూపము. కాబట్టి ఇప్పుడు వాస్తవమైన పరమాత్మ స్థితి, దైవస్థితి, గురు సద్గురు యొక్క స్థితి ఎప్పుడూ ఏమీ కదలలేదు, మెదలలేదు, సర్వ సమానంగా పరబయలు పరిపూర్ణ స్థితిగా అక్కడ ఎప్పుడూ స్థిరంగానే ఉన్న స్వరూపం అక్కడే ఉన్నది. అయితే ఇక్కడ ఏదీ లేకనే, ఏమీ లేకనే ఆ బయల్లో నుంచి తనకు తానుగానే స్వయంభూ అంటాం దాన్ని, అందుకనే స్వయంభూ అంటారు. తనకు తానుగానే స్వయంగా పుట్టి తనకు తానుగానే ఈ నటనలన్నీ అనేక చిత్ర విచిత్రాలు ఈ నటనలు మొత్తం ఈ ప్రపంచంలో జరిగే ప్రతి ఒక్క నటనగా కూడా చేసి తర్వాత మళ్ళీ తనకు తానుగానే ఎటుమటుమాయమైపోద్దో అసలు తెలియనే తెలియకుండా పోతుంది అన్నమాట. అది ఎరుక యొక్క స్వాభావికము. అయితే ఇక్కడ మనం ఈ ఎరుక యొక్క స్వాభావికము మనమే అని ముందు మనం తెలుసుకొని ఈ ఎరుకననేది వదులుకోకపోతే ఈ మానవ జన్మ వచ్చినాక వాస్తవమైన అచల పరిపూర్ణ స్థితిని ఎవరు కూడా పొందలేరు. ఈ ఎరుకని ఎప్పుడైతే ఇది లేదు అని నిర్ధారణ చేసి ఉన్నది పరిపూర్ణమేనని గుర్తెరిగి ఆ గుర్తెరిగే యొక్క ఎరుక యొక్క లేని యొక్క విషయాన్ని ఎవరైతే నిర్ధారణ చేసుకొని అది లేకుండా చేసుకొని తొలగించుకోగలుగుతారో వాళ్ళకే ఈ జనన మరణాలనే స్థితిలో నుంచి తప్పించుకోవటం అనేది జరుగుద్ది. అదే వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము. ఓం తత్.